ఎన్నాళ్ళు బట్టో మా ఇల్లు చూపించండి, మా ఇల్లు చూపించండి అని చాలామంది కామెంట్స్‌లో అడిగారు కదా! హోమ్ టూర్ చేయండి అక్క మీరు, మీ ఇల్లు చూపించండి అక్క అని అడిగారు కదా! హోమ్ టూర్ కాదండి, మా ఇల్లు అయితే పడేస్తున్నారు కుక్కులేరుతోటి. చూస్తున్నారు కదా! ఇది మా ఇల్లే అనమాట, పడేస్తున్నారనమాట. అసలు ఎందుకు పడేస్తున్నారంటే, అయిగోండి సామాన్లు అయితే ఇల్లు పడేయక ముందు రోజు ఇది. సామాన్లు అయితే అంతా సదురుకొని మూటలు కట్టుకుంటున్నామండి. చాలా వరకు మూటలు కట్టాము. అద్దెకి వెళ్తున్నాము మేము. ఇంతవరకు ఈ ఊరు వచ్చాక మేము అద్దెకైతే ఉండలేదండి. ఇప్పుడే ఫస్ట్ టైం అద్దెకి వెళ్తున్నాము. అయిగోండి అసలు ఎందుకు పడేస్తున్నామంటే రేకులు చూడండి, పై పక్క చూడండి, మొత్తం పొట్లిపోయి రేకులు పాసి పట్టి పగిలిపోయినాయి. ఎక్కడికక్కడ ముక్కలు ముక్కలు అయిపోయినాయి. అసలు చూస్తున్నారా పైన ఎట్లా మేము ఎలా ఉన్నామో అది మాకే తెలుసు అనమాట. ఎంత కష్టపడి ఉంటున్నామో ఇంట్లో చూసారా, గోడలు కూడా నిర్రాలు కొట్టిపోయి బద్దలు బద్దలుగా ఎప్పుడు పడిద్దో తెలియదు అనమాట. ఇల్లు మా మీద కూడా పడిపోవచ్చు, ఎప్పుడైనా పడవచ్చు అని చెప్పారనమాట. అసలు చూసారా వాకిలి అయితే మొత్తం బద్దలు బద్దలుగా పగిలి అసలు గడప కూడా చూసారా ఎంత గ్యాప్ వచ్చేసిందో. ఇటు పక్క చూడండి అంతా అసలు మొత్తం నెర్రెలు కొట్టి అంతా పాడైపోయి గోడలు అసలు గోడలంతా ఇసుక రాలి తెల్లగా అయిపోతున్నాయి బండలు. ఇసుక సున్న అదే సిమెంట్ ఉండిద్ది కదా, గోడలు ప్లాస్టింగ్ లేని గోడలు అవటం వల్ల ఏమో అసలు చాలా చిన్న గదండి మాది. ఇంత గది రెండు మంచాలు వేస్తే తిరగాతి కాదు ఇంకా. చూడండి లోన పక్క కూడా మొత్తం నెర్రలిచ్చి ఓ ఇప్పటికి మూడు నాలుగు సిమ్ సార్లు సిమెంట్ వేసాము, అయినా సరే అట్లానే అయిపోయింది. అదంతా నెర్రలిచ్చి బద్దలు బద్దలుగా చూడండి ఎక్కడ పట్టినా కూడా ఇదిగో రేకులు చూడండి అలా పగిలిపోయినాయి. ఎక్కడ కూడా రేకులు అంతా పగిలేదిగో మొత్తం. లోన చిన్న పంచ అనమాట, పంచ కూడా మొత్తం రేకులు పగిలిపోయినాయండి. మాకైతే అసలుకి మేము ఎంతో ఇబ్బంది పడుతున్నా కానీ ఈ ఇంట్లోనే ఉన్నాము ఎనిమిది సంవత్సరాలు బట్టి. మా పరిస్థితి అలా ఉందన్నమాట. ఇది వెనక వైపు చోటు, అదిగోండి ఇది వెనక వైపు స్థలము. ఈ రేకులు బాతిని కూడా అన్నీ పీకేశారు, మొత్తము శుభ్రంగా కుక్కులేరుతో సదరం చేసేసారు. ఈ గోడ ఏంటంటే నేను వీడియోలు చేసేటప్పుడు కొంచెం బాగుండాలని అటువైపు గోడకు సున్నం వేసుకున్నానండి. ఇది ఒకరు పంచ బండలు కూడా చూసారా అసలుకి, బండలు కూడా అసలు అంతా పాడైపోయినాయి. ఎగుడు దిగుడుగా మొత్తం కుంగిపోయి బండలు ఓ బండ పైకి ఓ బండ కిందకి మొత్తం చిట్లిపోయి మొత్తం పాడైపోయినాయి. చూసారా బెజ్జాలు అంతా నిర్రలు, కింద కూడా గోడలు నిర్రలు కొట్టినాయి, కిందతో సహా బజ్జాలు బజ్జాలుగా నిర్రలు కొట్టినాయి గోడలు. ఏదో ఒక్క గోడ మాత్రం బాగుంది, అన్నీ పాడైపోయినాయి అసలుకి. ఇంకా ఇటువైపు కూడా చూడండి, ఇదిగో లోన బండలు కూడా చూడండి మొత్తం కుంగిపోయినాయి అసలుకి, ఏం లేవు, అంతా కుంగిపోయి ఎక్కడికక్కడికి అసలుకి పాడైపోయినాయి. ఇది వెనక వైపు అండి, అదిగోండి మన పొయ్యి. నేను వీడియోలు చేసేది అయితే ఇటే, అటు ఉన్న గోడ తెల్ల గోడ వైపు కూర్చొని ఈ మధ్య వెనక గోడ వైపు కూర్చొని అటు చేస్తున్నాను, అటు తిరిగి చేస్తున్నాను వీడియోలు అనేవి. మాకైతే బాత్రూమ్ కూడా లేదండి. ఇదన్నీ అన్ని సామాన్ సదిరేసరికి ఎట్లా పడితే అట్లా ఉందిలేండి. ఈ బాత్రూమే ఇన్నాళ్ళు మేము వాడుకున్నాం అనమాట. ఇదే బాత్రూమ్ అనేది మాకు వాష్రూమ్ ఒక్కటే అనమాట, లిటన్ అనేది లేదనమాట మాకు.
ఇంకా ఇదేనండి మా గది అయితే. ఎన్నాళ్ళు బట్టు మీరు అందరూ అడిగారుగా, ఇదిగో ప పగల కొడతం అయితే మొదలుపెట్టారు. మీటర్ అను కరెంటు బోర్డు తీసి అవతల బిగించారు. పక్కనింటి వాళ్ళకి అడిగి బిగించినట్టున్నారు. ఇదైతే పగలగొట్టేస్తున్నారండి. తలుపులు ఉండే తీయాల్సిన పైన రేకులన్నీ తీసేశారండి. ఇంకా రేకులన్నీ తీసేశారు. కుక్లేరు వచ్చింది అనుకుంటా ఇప్పుడు. కుక్లేరు వస్తే ఇంకా ఉన్నది మొత్తం పడేస్తారు. మాకు ఈ ఇంటితోటైతే చాలా మెమొరీస్ ఉన్నాయండి. చాలా బాధ వేసింది అనమాట ఇల్లు పడేస్తుంటే. నాకైతే కళ్ళమ్మటి నీళ్ళు కూడా తిరిగినాయి. ఏదైనా అది బాగుందా బాగలేదా అనే విషయం పక్కన పెడితే, ఒకటి ఒక వస్తువు, వస్తువు అని కాదులేండి, ఒకటి ఏదన్నా మనం కోల్పోతున్నాము అంటే, నేను చాలా కోల్పోయాను నా జీవితంలో. ఇంకా అవన్నీ నేను వెనక్కి తీసుకొచ్చుకోలేను అసలుకి. బట్ ఈ ఇల్లు కూడా కోల్పోయాను అనమాట. బట్ ఇల్లు కట్టుకుంటానా లేనా అనేది నెక్స్ట్ చెప్తానండి వీడియోలో. ఇల్లు కట్టుకునేంత డబ్బులు చూడాలి ఇంకా.